బీఆర్ఎస్ గెలిస్తే మనం గెలుస్తాం, బీఆర్ఎస్ గెలిస్తే మనం గెలుస్తాం. ఎందుకంటే 2019లో ఇక్కడ వైసీపీని గెలిపించింది చాలా వరకు శాయశక్తులా కృషి చేసింది వైసీపీని గెలిపించడానికి కేసీఆర్ అండి. అక్కడ కేసీఆర్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టి మా రాష్ట్రాన్ని ఒక వంకగా చూయించి అదిగో వాళ్ళు అడుక్కు తింటున్నారు, మనం బాగున్నాం అని చెప్పేసి చూయించుకోవడం నేర్చుకున్నాడు. అది తెలంగాణ ప్రజలు గమనించారు కాబట్టి గట్టి బుద్ధి బీఆర్ఎస్ చెప్పారు. 24లో ఎలక్షన్ ఎప్పుడు వచ్చిద్దా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి మా ఏపీ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు.
మేడం, ఈ మధ్య చూసినట్టయితే వైఎస్ఆర్సీపీ ఎక్కువ దొంగ ఓట్లని క్రియేట్ చేశారు, దాంతో పాటు ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓట్లు తీసేస్తున్నారు అన్నాడు. వీటి మీద Janasena ఏ విధంగా ముందుకెళ్ళిపోతుంది? మీరు ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్ళిపోతున్నారు?
ఆల్రెడీ ఇది కోర్టుల్లోనూ పైగా కేంద్రం దృష్టిలో కూడా ఇరు పార్టీల నుంచి అధినేతలు తీసుకెళ్లడం జరిగిందండి. గతంలో ఒకసారి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నే అన్నాడు ఎమ్మెల్సీ ఓట్లప్పుడు, మా ఓట్లు వీళ్ళు కాదు, మా ఓట్లు సపరేట్ గా ఉన్నారని చెప్పేసి. వాళ్ళు ఆల్రెడీ తిరుపతి బై ఎలక్షన్స్ లోను అలాగే కొన్ని చోట్ల బై ఎలక్షన్స్ లో వచ్చి బస్సుల్లో వచ్చి వేసి ఓట్లు వేసి వెళ్ళిపోవడం కూడా జరిగింది. భర్త ఎవరో తెలియని భార్య, తండ్రి ఎవరో తెలియని కొడుకు, అలాగే ఇట్లాంటి ఓటర్లంతా వేరే వేరే నియోజకవర్గాల నుంచి బస్సుల్లో తరలొచ్చి ఓట్లు వేసి వెళ్ళడం మనం చూసాము. ఆ ఓటర్లే మళ్ళీ 24 ఎలక్షన్ కి వస్తారని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలాగే జగన్ గారి వర్గం మొత్తం భావిస్తున్నట్లున్నారు. అవన్నీ ఐడెంటిఫై చేసి ప్రభుత్వం చేస్తున్న ఈ దాష్టికాలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి అలాగే ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి చూడాలి వాళ్ళు ఏ విధంగా పాజిటివ్ గా ప్రజాస్వామ్యాన్ని బ్రతికించే విధంగా రెస్పాండ్ అవుతారు సకాలంలో.
మేడం, వైసీపీ కూడా చెప్తుంది దగ్గర దగ్గరగా 4.5 లక్షల ఓటర్లు ఆంధ్రాలో ఎవరైతే ఓటున్నారో వాళ్ళు తెలంగాణలో ఓట్ చేశారు, ఇక్కడ కూడా ఓటేయడానికి వస్తున్నారు అని. అంటే వాళ్ళని చూసి 4.5 లక్ష ఈసీ కూడా ఫిర్యాదు చేసింది. అంటే వీళ్ళని చూసి భయపడుతుందంటారా వైసీపీ?
భయపడడం అంటే ఇక్కడ విషయం ఏంటంటే అండి, 2019లో అదే జరిగింది. అక్కడి నుంచి కేటీఆర్ డబ్బులు జనాలకు డబ్బులు ఇచ్చి మరీ ఆంధ్రప్రదేశ్ వెళ్ళి వైసీపీ కోటేసి రండి అని చెప్పేసి పంపించారు కేసీఆర్ కేటీఆర్ గారు. అట్లా వచ్చిన వాళ్ళు నా బంధువులు కూడా ఉన్నారు. నా బంధువులు కూడా అందరూ కన్స్ట్రక్షన్ లేబరే. మాకు అక్కడ మా మేస్త్రులు, మా కాంట్రాక్టర్లు ఇక్కడికి వచ్చి వైసీపీ కోటేయమన్నారు, మాకు అక్కడే పైసలు ఇచ్చారని చెప్పేసి అట్లా ఇట్లా చెప్పిన వాళ్ళు ఉన్నారు.
Okay
నా బంధువులు ఉన్నారు చాలా మంది. ఈసారి అక్కడ బీఆర్ఎస్ లేదు కాబట్టి అక్కడ ఓటరు విసిగిపోయి ఉంటాడు కాబట్టి ఇక్కడ ఈ ప్రభుత్వంతో వాళ్ళ బంధువులు చెప్పిన దాన్ని బట్టి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ యాంటీ వైసీపీ ఓటేసి వెళ్తారేమో, అందువల్ల అక్కడ కట్ చేయిస్తే ఆ ఫ్లోటింగ్ నన్న మనం కొంతవరకు ఆపిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఫీలింగ్ లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి.
okay
నీవు నేర్పిన విద్య సాక్షి అంటారు కదండి, అట్లాగా ఆయన ఆల్రెడీ 2019లో ఆ ఓటర్ని ఆయన గ్రాబ్ చేసుకుని ఫలితం పొందున్నాడు కాబట్టి వాళ్ళు ఆ ఫలితం పక్క పార్టీకి దక్కిద్దేమో అని భయంలో ఉన్నాడు.
okay ఓకే మేడం, నాతో కూడా చాలా మంది ఇంటరాక్ట్ అయ్యారు. ఎవరైతే ఏపీలో ఓట్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ ఓటేయకుండా ఉన్న వాళ్ళు చాలా మంది నాకు తెలుసు మేడం. ఏపీలో ఓట్ చేయడానికి ఇక్కడ ఓట్ చేయకుండా ఇలాంటి తిరకాసు ఏదో పెడతారని తెలిసే వాళ్ళు చాలా మంది ఇలా ఉన్నారు మేడం. మేడం, చివరిగా చెప్పండి, ఇది మొదటిగా కాదు, పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళు, పవన్ కళ్యాణ్ చెప్పు చూపించి మాట్లాడినా గానీ మళ్ళీ ఆయన పెళ్లిళ్ళే తెర మీదకి వస్తాయి. ప్రతి దానికి చిన్న చూపు చూడటం, దాంతో పాటు ఎవరైతే సాక్షాత్తు ఇప్పుడు సీఎం గారే మాట్లాడుతున్నారు, దీని మీద మీరు చివరిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళ పుట్టుకలు, వాళ్ళ బుద్ధులు, వాళ్ళ పెంపకాలు ఎలా ఉంటే వాళ్ళకి వచ్చే ఆలోచనలు, మాటలు కూడా అలాగే ఉంటాయండి. జగన్మోహన్ రెడ్డి తాతల తరం నుంచి ఇట్లాంటి అఫైర్లు బ్యాచే కాబట్టి ఆయన మాట్లాడే మాటలు కూడా అట్లాంటివి ఉంటాయి. ముఖ్యమంత్రి ప్లేస్ లో ఉన్న అతని బుద్ధి మారదు. కుక్కను వేసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టిన చూపు చెప్పుల మీద ఉండిద్ది అంటారు కదండి, అది పరిస్థితి.
Okay, thank you so much Arun గారు, ఈ యొక్క తాజా రాజకీయ పరిస్థితుల మీద మీరు మాట్లాడారు. నమస్కారం మేడం.
Thank you అండి. Thank you.